రైట్, కన్నీళ్లాగడం లేదు. పుట్టెడు దుఃఖంలో రాష్ట్ర రైతాంగం, తడిసి ముద్దవుతున్న ధాన్యం, కల్లాలు కేంద్రాలలో మొలకెత్తుతున్న వైనం, చోద్యం చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకొని అధికార పార్టీ ఎమ్మెల్యేలు నిలదీస్తారన్న భయంతో ఎంపీ ఎన్నికల ప్రచారానికి కూడా దూరం. ఎక్కడ కూడా కనవల్లే మంత్రులు. అవు మరి వాజిం ముచ్చట్నే, నిజం ముచ్చట్నే, ఎక్కడా కనవల్లేరు. ఎందుకు కనవల్లేరు? అడుగుతారు, నిలదీస్తారు, గల్లా బట్టి నిలదీస్తారు, నడి బజార్ల నిలబట్టి నిలదీస్తారు, ప్రజలేం తక్కువ లేరు అని చెప్పేసి ఎంపీ ఎన్నికల ప్రచారంలో కూడా దూరంగా ఉన్నారు. ఎక్కడా ఏ మంత్రులు కనవల్లే మనకు. చూడుండ్రి మొలకలు చూడుండ్రి, ఇది కాంట పెడితే కాంట తూగుతుందా ఈ వడ్లు? ఎందుకు పనికొస్తాయి ఈ వడ్లు? మళ్ళీ తీసుకుపోయి మొలక పోసుకోమంటారా ఈ వడ్లు? ఈ మొలకలు వచ్చి మళ్ళా వరి పంట మళ్ళీ వచ్చినాక మళ్ళీ కొంటారా? అంటే విత్తనాలు కొనే విత్తనాలుగా మీరు కొనాల్సిన అవసరం లేదు, విత్తనాలు కొనే బాధ తప్పించినాం మీకు అని చెప్పేసి చెప్తాన్రా. ఏమిటికి పనికొస్తాయి? రావా కన్నీళ్ళు? రైతన్న గుండె తరక్కపోదా? నాకే ఇట్లా అవుతుందిడా, కనీసం ఒక చెయ్యి అయ్యని దాన్ని, కొంచెం కష్టం చేయని దాన్ని నాకే గుండె బరువైతుంది. ఆరుగాలం కష్టం చేసిండ్రు, ఆ కష్టమంతా ఇంట్లో కనబడతా ఉన్నది. మొలకలు చూడుండ్రి, ఏమిటికి పనికొస్తాయి అవి? ఎవరైనా తీసుకుంటారా? తీసుకొని ఏం చేసుకుంటారు మిల్లర్లు? కనీసం టార్పాలిన్లు, కనీస వసతులు, సదుపాయాలు. 40 రోజులుగా కాంటా వేయలేదు అక్కడ. ఏం చేస్తారు? ఏం పడావు చేస్తారు? ఏం మావుల చేస్తారు? మరి కాంటాలు అయితేనయా కావా? స్థానికంగా ఎటు పోయినరు లీడర్లు అందరూ? ఒత్తిడి తీసుకురారా? ప్రభుత్వం దాకా చేరవేయరా? రైతుల ఆవేదన గోడు పట్టించుకోరా? కాలు మొక్త బాంచనన్నా కూడా పట్టించుకోనోళ్ళు మీరు. రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా స్పందించనోళ్ళు మీరు. రైతులే ఆత్మహత్య ఎందుకు చేసుకుంటారు? ఆటో డ్రైవర్లు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు? క్యాబ్ డ్రైవర్లు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటలేరు అని అడిగిన వాళ్ళు మీరు. ఇలా రైతుల గురించి పోరాటం చేస్తారా? లేదు. మన కోసం మనమే కొట్లాడాలి, మన కోసం మనమే నిలదీయాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా.